Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మట్టి జంతువుకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తుంది, విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల టేకర్ మిక్స్ గల యాకుత్ పుంజండి, కగర యాకుత్ పుంజండి. ఓల్డ్ లైన్ గల టేకర్ మిక్స్ అండి. పదహైదున్నర సైజు, ఓల్డ్ లైన్ రంగు ఓల్డ్ లైన్ అండి. డబల్ బాడీ అండి. మూడు నాలుగు కేజీలు, మూడున్నర కేజీలు, నాలుగు కేజీలు ఉంటుంది. బ్రేడర్ అండి, సింగిల్ I breeder ఇది. రైట్ అనేది అనేది లేదండి. బ్రేడర్ చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య బ్రేడర్ కావాలని. సో బ్రేడర్ కావాలని అనే వాళ్ళకి తెప్పిస్తామండి. బ్రేడర్లు మంది ఈ మధ్య అడుగుతున్నారు, బ్రేడర్ కావాలి బ్రదర్, బ్రేడర్ కావాలని. సో ఒక తెప్పిస్తామండి. సింగిల్ I అండి. టూ టాప్ క్వాలిటీ టేకర్ అండి. ఇది టేకర్, ఇది టూ టాప్ క్వాలిటీ టేకర్. ఇది చూసుకోవచ్చు. రంగు కానీ చాలా హైలైట్ రంగు అండి. ఇది కోడికైతే ఆన్లు గిన్నె అలాంటివి ఏం లేదండి. కానీ సింగిల్ అయ్యండి. సింగిల్ అయితే హైపర్ యాక్టివ్ కోడి, లైట్గా పేడి కాళ్ళు చూసుకోవచ్చు. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. అయితే టూ టాప్ క్వాలిటీ గల కోడి చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కోడి. కానీ ఇంట్రెస్ట్ ఉండి కావాలన్నా ఫోన్ చేయండి. సింగిల్ I breeder అండి. డబుల్ బాడీ, మూడున్నర కేజీ నాలుగు కేజీ లాగా ఉంటుంది. పదిహేనున్నర సైజు, ఓల్డ్ లైన్లో గల పుంజు అండి. చాలా మంది మంది బ్రేడర్ కావాలని అడుగుతున్నారు. కాస్ట్ కానీ హై రేంజ్ కాస్ట్ అండి. ఎందుకంటే ఇది టాప్ లైన్ గల బ్రేడర్ అండి ఇది. ఇంకా పూర్తి విషయాలు కావాలంటే చెప్తాను. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, కానీ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అండి. నేను రేట్ కావాల్సిన వాళ్ళు మాకు పర్సనల్గా కామెంట్ చేయండి అండి. ఎందుకంటే దీనికి యూట్యూబ్ గైడ్లైన్స్ వల్ల మనం అన్నీ చెప్పలేకపోతున్నాం యూట్యూబ్లో. ఫ్రెండ్స్, మీకు కావాలంటే మాకు సపరేట్ కాల్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ గల పుంజు అండి ఇదైతే చూసుకోవచ్చు. టూ టాప్ గల పుంజు ఇది. సింగిల్ అయ్యి డబుల్ బాడీ, పేడు కాళ్ళు, మంచి కాళ్ళు అండి. మంచి టేకర్ లైన్లో పుంజు అండి ఇది. పాత లైన్లో పుంజు. రంగు కానీ చూసుకుంటే అర్థమవుద్ది. రే రెక్కక్కడ బొంగ తెలుపు ఉంటుంది, రెక్కక్కడ బొంగ తెలుపు ఉంటుంది. మనకన్నా కావాల్సిన లక్షణాలు అన్నీ ఉంటాయండి. పిల్లలు తీస్తే మాత్రం టూ పర్ఫెక్ట్ కోళ్ళు వస్తాయండి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ చెప్పలేకపోతున్నాం అన్నీ. మీకు కావాలంటే పర్సనల్ కాల్ చేయండి. రేట్ కానీ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే మంచి క్వాలిటీ పుంజు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇది సింగిల్ I breeder. Transport కావాలంటే నచ్చిన వాళ్ళకి పంపిస్తాను, ఓకేనా? ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ సపరేట్ ఛార్జ్ పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.